నమస్కారం Pawan Kalyan గారు, బాగున్నారా? ఓకే. Pawan Kalyan గారి ఆస్తులు నూట అరవై నాలుగు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు, అప్పులు అరవై నాలుగు కోట్ల ఇరవై ఏడు లక్షలు, ఐదు క్రిమినల్ కేసులతో సహా మొత్తం ఎనిమిది కేసులు. అమ్మో, ఈయన పేరు మీద కూడా, Pawan Kalyan గారి మీద కూడా ఎనిమిది కేసులు ఉన్నాయట. జగన్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నప్పుడు వైకాపా పెట్టినవే ఇరవై రెండు కేసులు అని చెప్పి రాశారు చంద్రబాబు నాయుడు గారు అఫిడవిట్ చూపిస్తూ. ఇప్పుడు Pawan Kalyan గారి కూడా ఎనిమిది కేసులు ఉన్నాయి, ఐదు క్రిమినల్ కేసులు ఉన్నాయి. పిఠాపురంలో నామినేషన్ దాఖలు. ఇది Pawan Kalyan గారు నామినేషన్ వేసి. పవన్ ఆస్తులు నూట అరవై నాలుగు పాయింట్ యాభై నాలుగు కోట్లు, వైకాపా హయాంలో ఆరు కేసులు. ఈయన జనసేన అధినేత Pawan Kalyan కుటుంబ సభ్యులకు కలిపి నూట అరవై నాలుగు పాయింట్ యాభై నాలుగు లక్షల ఆస్తులు ఉన్నాయి, అరవై ఐదు కోట్ల డెబ్బై ఏడు లక్షల అప్పులున్నాయి. Pawan Kalyan తో పాటు భార్య అన్నా లెజినోవా, పిల్లలు దేశాయ్ అకీరానందన్ అంటే రేణు దేశాయ్ గారి పిల్లలు అకీరానందన్, ఆద్యా దేశాయ్ ఇద్దరు కొడుకులు, కొణిదెల పోలీనా అంజ్ హాని కె మార్క్ శంకర్ పేరిట ఉన్నాయి. ఇద్దరు భార్యల పిల్లల పేర్ల మీద ఆస్తులు ఉన్నాయి. Pawan Kalyan గారికి ఇద్దరు భార్యలు అని చెప్పి అఫిడవిట్లోనే రుజువు చేశారు ఆయన. ఇద్దరు భార్యలకి పిల్లలు ఉన్నారని అఫిడవిట్లోనే రాశారు ఆయన. మళ్ళీ ఆయన భార్యల గురించి మాట్లాడకూడదు అంటాడు. Pawan Kalyan వద్ద మూడు పాయింట్ పదిహేను లక్షల నగదు, బ్యాంకుల్లో పదహారు పాయింట్ నలభై ఎనిమిది కోట్లు ఉన్నాయి. భార్య అన్నా లెజినోవా చేతిలో పంతొమ్మిది వేల మూడు వందల నలభై రూపాయలు ఉన్నాయి. Pawan Kalyan గారి వద్ద ఒక కిలో ఆరు వందల గ్రాముల బంగారం, డైమండ్స్, ఇతర ఆభరణాల విలువ రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయలు. అన్నా లెజినోవా లెజినోవా నగల విలువ పదమూడు లక్షల తొంభై ఏడు వేలు. కుమార్తె పోలీనా పేరున్నటువంటిది యాభై గ్రాముల బంగారం ఉంది. Pawan Kalyan కుటుంబ సభ్యులకు పద్నాలుగు కోట్ల లక్ష రూపాయల ఖరీదు చేసే పదకొండు వాహనాలు ఉన్నాయి. పద్నాలుగు కోట్ల లక్ష రూపాయలు ఖరీదు చేసే పదకొండు వాహనాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క వాహనము ఒక్కొక్క కోటి రూపాయల కింద లెక్క, కోటి కోటి ఇరవై లక్షల కింద లెక్క. Pawan Kalyan గారు వివిధ బ్యాంకుల నుంచి పదకొండు కోట్ల యాభై ఆరు లక్షలు, వ్యవస్థలు, వ్యక్తులు, సంస్థల నుంచి నలభై ఆరు కోట్ల డెబ్బై లక్షలు, ఇతరత్ర ఒక కోటి యాభై లక్షల రూపాయలు అప్పు తీసుకున్నారు ఆయన. ఆయన మొత్తం రుణం అరవై ఐదు కోట్ల డెబ్బై ఏడు లక్షల రూపాయలు. వదిన గారు కొణిదెల సురేఖ దగ్గర రెండు కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నారు ఆయన. Pawan Kalyan పై తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిది కేసులు. కేసీఆర్ పై విమర్శలు చేశారని రెండు వేల పద్దెనిమిదిలో మహబూబాబాద్ లో మీడియాపై ఆరోపణలు చేశారని బంజారా హిల్స్ స్టేషన్ లో మరో కేసు ఉన్నది. Pawan Kalyan గత ఐదేళ్ల సంపాదన నూట పద్నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు ఆయన చేసింది.
ఐదేళ్లలో Pawan Kalyan సినిమాలు ఇతర మార్గాల ద్వారా నూట పద్నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు, నూట పద్నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల ఆదాయం వచ్చింది ఆయనకి ఐదేళ్లలో. గత ఐదేళ్లలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు నూట పద్నాలుగు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు ఆయనకు వచ్చింది. Pawan Kalyan గారు, మీరు మాట్లాడితే రోజుకు రెండు కోట్ల రూపాయలు ఆదాయం వస్తుంది నాకు సినిమాల ద్వారా కానీ వేరే ఆదాయం కానీ రోజుకు రెండు కోట్ల రూపాయలు వస్తుందని చెప్పారు. మీరే చెప్పారు, నేను చెప్పడం కాదు. బహిరంగ సభల్లో చెప్పారు, పత్రికా సమావేశాల్లో చెప్పారు రోజుకు రెండు కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని. రోజుకు రెండు కోట్ల రూపాయల ఆదాయం అంటే మూడు వందల అరవై ఐదు రోజులకి ఎంత రావాలి? మూడు వందల రోళ్ళు ఆరు వందలు, అరవై ఐదు రోళ్ళు నూట ముప్పై, అంటే ఏడు వందల ముప్పై కోట్లు సంవత్సరానికి రావాలి. ఐదేళ్లకి ఎంత రావాలి? దాదాపు మూడు వేల ఐదు వందల కోట్ల పైన రావాలి. మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల దాకా రావాలి. మూడు వేల ఐదు వందల ఎనిమిది కోట్ల రూపాయల ఆదాయం ఉండాలి నీ దగ్గర. మరి నూట పద్నాలుగు కోట్ల రూపాయల ఆదాయమే ఎట్లా చూపించారు మీరు? మిగిలినది ఇప్పుడు మీ దగ్గర ఉన్నది చూపించారు నూట పద్నాలుగు కోట్ల రూపాయల ఆదాయం అని. అంటే మిగిలిన మూడు వేల ఐదు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు బ్లాక్ మనీలో తీసుకున్నారా, హవాలా ద్వారా తీసుకున్నారా, ఏ రకంగా తీసుకున్నారు మీరు? Janasena chief Pawan Kalyan declares assets worth one sixty four point five crores. ఇది మీరు ఎన్నికల అఫిడవిట్, ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్ ఇది. పిఠాపురం ప్రజలారా, ఇది ఇరవై మూడు నాలుగు అంటే నిన్న ఏప్రిల్ ఇరవై మూడు ఇరవై ఇరవై నాలుగు నాడు ఎన్నికల సంఘానికి సమర్పించిన అఫిడవిట్ ఇది. ఆయన పిఠాపురంలో ఇల్లు కొనుక్కున్నాను, గృహప్రవేశం కూడా చేసేసాను అని చెప్పి చెప్పారు. మీడియాలో వచ్చింది, వీడియోలు రిలీజ్ చేశారు. ఇందులో ఈ అఫిడవిట్లో పిఠాపురం నివాసిని అని చెప్పి రాయలా, పిఠాపురంలో నేను ఉన్నాను అని చెప్పి రాయలా, నేను ఉంటున్నాను అని చెప్పి రాయలా. పిఠాపురం ప్రజలారా గమనించండి, తూర్పుగోదావరి జిల్లా ప్రజలారా, ఆంధ్రప్రదేశ్ ప్రజలారా గమనించండి.
ఈయన Konidela Pawan Kalyan, son of late Konidela Venkatrao, age fifty five years, resident of door number పదకొండు డాష్ పంతొమ్మిది వందల మూడు, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ, మంగళగిరి, గుంటూరు జిల్లా. అక్కడ ఉంటున్నారట ఈయన. అది ఆయన చూపించింది. ఇదిగో ఇదే అడ్రస్. ఇది పిఠాపురం అడ్రస్ కాదు. నేను పిఠాపురంలో ఇల్లు కొనుక్కున్నాను, పిఠాపురంలో స్థిర నివాసం ఉంటాను, పిఠాపురంలో గృహప్రవేశం చేశానని చెప్పారు ఆయన. ఇది అడ్రస్. ఆయన ఎవరెవరి దగ్గర అప్పులు తీసుకున్నారో వాళ్ళ పేర్లు: విజయలక్ష్మి విఆర్ పర్సనల్ లోన్ ఎనిమిది కోట్ల రూపాయలు, హారిక అండ్ హాసిన్ క్రియేషన్స్ ఆరు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు, Lead I T India private limited ఆరు కోట్ల రూపాయలు, ఎంవీఆర్ ప్రసాద్ మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు, ఎర్నేని నవీన్ ఐదు కోట్ల యాభై లక్షల రూపాయలు, ఎం ప్రవీణ్ కుమార్ మూడు కోట్ల రూపాయలు, మైత్రి మూవీ మేకర్స్ మూడు కోట్ల రూపాయలు, శ్రీ యశ్వంత్ ఫైనాన్షియర్స్ మూడు కోట్ల రూపాయలు, రాహుల్ కుందవరం రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు, ఎంవీఆర్ఎస్ ప్రసాద్ రెండు కోట్ల రూపాయలు, కొణిదెల సురేఖ వదిన గారు రెండు కోట్ల రూపాయలు, కోటిమరెడ్డి సాహిత్యరెడ్డి యాభై లక్షలు, లింగారెడ్డి లలిత యాభై లక్షలు, ఏ దయాకర్ నలభై ఐదు లక్షలు, డివివి ఎంటర్టైన్మెంట్స్ పది లక్షలు, నలభై ఆరు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఆయనకి అప్పు తీసుకున్నారు ఈ వ్యక్తుల దగ్గర. దీని మీద కేసులు C C number two oblique two thousand twenty four, fourth additional district and sessions judge Guntur, private complaint C F number one zero eight four oblique twenty twenty three, private complaint number C C number five double nine seven oblique twenty twenty three, second additional junior civil judge Eluru, Guntur, Vijayawada, Eluru, sections four ninety nine and five hundred of Indian Penal Code. ఈ ఏలూరులో ఉన్న కేసులో four ninety nine I P C section four ninety nine, five hundred, five nought four, five nought five voluntary వ్యవస్థను కించపరిచినందుకు ఆ కేసు. ఇంకో case F I R number two forty six oblique two twenty twenty three, two town police station Eluru, F I R number four zero five twenty twenty three, Krishnalanka police station Vijayawada, F I R number eight one seven oblique twenty twenty two, Tadepalli police station. Provocative speech in public meeting, ప్రజల్ని రెచ్చగొట్టారు. Section one fifty three I P C, five zero four I P C, five zero four, five zero five bracket two, Indian Penal Code sections one fifty three, one fifty three A, five zero five bracket two of I P C. Tadepalli police స్టేషన్లో ఉన్న కేసులో section two seventy nine I P C three three seven, I P C read with one seventy seven of M V Act, rash and negligent driving of driver A one Pawan Kalyan, A two seated on the roof top of the car, violated motor vehicles rules, speech in meeting alleged as provocative speech. ఇది మీ కేసులు ఎఫిడవిట్లో చూపించినవే నేను చెప్పాను. తెలంగాణలో కేసులు F I R number one one eight oblique two thousand eighteen రెండు వేల పద్దెనిమిదిలో పోలీస్ స్టేషన్ తొర్రూరులో, crime number four eighty six oblique two thousand twenty one junior civil judge at Thorrur Mahabubabad జిల్లా Telangana, section one fifty three A I P C section five zero six, allegations against Shri Kalvakuntla Chandrashekar Rao in political public meeting. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మీద అసభ్యకరంగా మాట్లాడారు అని తొర్రూరు మహబూబాబాద్ జిల్లా తెలంగాణలో పోలీస్ కేసు నమోదైంది Pawan Kalyan గారు మీ మీద. Section five zero four, five zero six, four sixty nine I P C, F I R number three sixty seven oblique two thousand eighteen Banjara Hills police station Hyderabad, allegations against news channels, మీడియాని మీద అభ్యంతరకరమైనటువంటి పదజాలం ప్రయోగించారు, అసత్య ఆరోపణలు చేశారు అని మీ మీద మీడియా అసత్య ఆరోపణలు చేశారని కూడా బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు ఉంది Pawan Kalyan గారు. నేను టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను, పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో పాస్ అయ్యాను. Saint Joseph's English medium high school, Nellore, A P. మీరు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదవచ్చు Pawan Kalyan గారు. పేద, బడుగు, బలహీన, దళిత, మైనార్టీ, క్రిస్టియన్ వర్గాల వారు కానీ పేదలు కానీ ఎవరు కూడా ఇంగ్లీష్ మీడియం చదవకూడదు. అది మీరు పొత్తు పెట్టుకున్న Telugu Desham పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే మాటలు. అటువంటి వాళ్ళతో ఎలా తిరుగుతున్నారు మీరు? మీరు మాత్రం ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవచ్చు, మీ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవచ్చు. Part B abstract of the details given, postal address కరెక్టే, పార్టీ కరెక్టే. ఇందులో డిపెండెంట్ వన్ ఒక్కళ్ళకే, PAN card not allotted, no allotted PAN card. నలుగురిలో ఒక్కళ్ళకే పాన్ కార్డు వచ్చింది ఆయనకి, నలుగురు పిల్లల్ని చూపిస్తే. ఐడివిపిడి two double nine five H, స్పౌస్కి A J Q P L double zero four two C అని వచ్చింది. ఇది వాళ్ళ పాన్ కార్డు డీటెయిల్స్ కూడా. కొణిదెల Pawan Kalyan గారి పేరు మీద బ్యాంకుల్లో డిపాజిట్లు పదహారు కోట్ల నలభై ఎనిమిది లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై ఇరవై నాలుగు రూపాయలు. పదహారు కోట్ల నలభై ఎనిమిది లక్షల పద్దెనిమిది వేల ఐదు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు ఉన్నాయి బ్యాంకులో ఆయన పేరు మీద డిపాజిట్లు.
కొణిదెల అన్న ఆవిడ పేరు మీద ఎనభై ఆరు లక్షల ఐదు వేల మూడు వందల రూపాయలు. అకీరా నందన్ దేశాయ్ అతని పేరు మీద ఎనభై ఎనిమిది లక్షల ముప్పై ఎనిమిది వేల ఏడు వందల ఇరవై ఎనిమిది రూపాయలు. ఆద్యా దేశాయ్ పేరు మీద ఎనభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల నూట అరవై ఎనిమిది రూపాయలు. కొణిదెల పోలినా అంజాని ఎనభై ఐదు లక్షల తొంభై రెండు వేల రెండు వందల ఎనభై ఏడు రూపాయలు. కొణిదెల మార్క్ శంకర్ ఎనభై ఆరు లక్షల ఇరవై ఐదు వేల ఐదు వందల యాభై ఎనిమిది రూపాయలు బ్యాంకుల్లో డిపాజిట్లు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి Pawan Kalyan గారు, మిమ్మల్ని పేదవాడు అంటారా పెత్తందారు అంటారా అన్నది రాష్ట్ర ప్రజలకు ఒకసారి చెప్పండి. ఓకే, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించడమే పనిగా పెట్టుకోకండి. ఐదేళ్లలో పాపం నూట పద్నాలుగు కోట్లే చూపించారు ఎఫిడవిట్లో. మూడు వేల ఐదు వందల కోట్లు పైన రావాలి మీ నోటి ద్వారా వచ్చిన లెక్కల ప్రకారంగా. వాటిలన్నిటికి కూడా లెక్కలు చెప్పండి. జై హింద్.